చేత అయినారమ్మ వారు.
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే maredumilli నుంచి చాలా మారుమూల గిరిజన గ్రామం కెచ్చెలవాడ వెళ్తున్నాము అండి. చాలా కాలం క్రితం మనం ఆ గ్రామంలో చాలా వీడియోస్ అయితే చేసాము, వంట వీడియోలు అవి చేయటం జరిగింది. అప్పుడు వెళ్ళినప్పుడు మనకి పల్లాల వాళ్ళు ఒక మంచి కుటుంబం అయితే మనకి పరిచయం అయ్యారు అండి. ఆ పరిచయంతో వాళ్ళు మనకి ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో జరిగేటువంటి ఒక శుభకార్యానికి ఆహ్వానించడం జరిగింది. ఆ పల్లాల వాళ్ళ ఇంట్లో వాళ్ళ రెండో అమ్మాయి ఆ మెచ్యూర్ function అన్నమాట. సో ఇంత లోపల గ్రామం అన్నమాట, చాలా కొండలు ఆ కొండలకి ఆనుకుని ఉండేటువంటి ఒక గ్రామం. అందులో కూడా స్పెషల్ ఏంటి అంటే ఈ పల్లాల వాళ్ళ ఇల్లు అయితే ఊర్లో ఉండదండి, వాళ్ళ చేలోనే ఉంటారు. ఊర్లో వాళ్ళకి ఎలాంటి ఇల్లు లేదు. సో వాళ్ళు ఈరోజు ఈ మెచ్యూర్ function కూడా చేలోనే చేస్తున్నారు. ఆ వాళ్ళకి చేలో నీటి సౌకర్యం ఉండదు, అలాగే కరెంటు ఫెసిలిటీ అయితే ఉంది కానీ ఇల్లు కూడా పెద్దదిగా ఉండదు, చిన్నగా ఇల్లు ఉంటుందన్నమాట, చేనుమకం లాగా ఉంటుంది. సో అక్కడ వాళ్ళు అరాకొరా సౌకర్యాలతో మరి ఆ మెచ్యూర్ function కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తా ఉన్నారు అనేది మనం చూద్దాం. ఇది చాలా లోతట్టు గిరిజన ప్రాంతం కదా అండి. ఇక్కడ చేసేటువంటి కొన్ని విధానాలు, కొన్ని ఆచారాలు, కొన్ని పద్ధతులు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలాంటి వాటినన్నింటినీ కూడా మీకు ఈ వీడియోలో చూపించాలి అని అనుకుంటున్నాను. సో అలాగే వెళ్తూ వెళ్తూ మరి వాళ్ళకి ఏదో ఒకటి పట్టుకు వెళ్ళాలి కదా అండి బహుమానంగా. ఆ చాలామంది డబ్బులు రాయిస్తారు కానీ మనం గుర్తుండిపోవాలి కదా అని చెప్పేసి ఒక చిన్న ఆ గిఫ్ట్ కూడా కొన్నానన్నమాట. మరి ఆ గిఫ్ట్ ఏంటనేది మీరు అక్కడ ఇచ్చేటప్పుడే చూద్దురు కానీ. సో ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మనం అయితే మాత్రం ఆ విలేజ్ దగ్గరికి, ఆ ఫంక్షన్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. మరి ఏర్పాట్లు, ఆ హడావిడి ఎలా ఉంది అనేది అక్కడ చూసేద్దాం. పచ్చని అడవులు గుండా తిరిగేటువంటి ఈ పచ్చ బస్సు అయితే మాత్రం ప్రతిరోజు ఒక్కసారే ఈ లైన్ గుండా తిరుగుతుంది అండి. రంపచోడవరం, maredumilli, బోదులూరు, గుర్తేడు, పాతకోట వరకు ప్రతిరోజు ప్రయాణిస్తూ ఉంటుందన్నమాట. ఆ ఒక్క టైంలోనే ఈ సౌకర్యాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఆ ఇక్కడ అడవి మధ్యలో దిగేశారు వీళ్ళంతా కూడా. అంటే నాకు తెలిసి వీళ్ళంతా కూడా కెచ్చెలవాడ function కే వస్తున్నారు అని నేను అనుకుంటున్నాను అండి. ఆ ఇక్కడ అడవి నుంచి పక్కకి ఒక రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు గుండగా వెళ్తే మనకి కెచ్చెలవాడ అనేది వస్తుంది. మరి ఇంతకీ వీళ్ళు function కి వచ్చారా, మరి ఎక్కడికైనా వచ్చారా అనేది వాళ్ళనే అడిగి తెలుసుకుందాం ఒకసారి. అక్క, అక్క ఏ ఊరు నుండి వస్తున్నారు అక్క?
మేమండి రంపచోడవరం అండి.
రంపచోడవరం నుండి వస్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు?
ఏదో function కి వెళ్ళండి.
కెచ్చలవాడ పల్లలోళ్ళ function కి.
పల్లె మా ముగ్గురు
మీరు కూడా రంపచోడవరమే అమ్మా?
మేము ఒక్కటే ఒక ఊరు ఇక్కడ.
అమ్మా రంపచోడవరమే.
రంపచోడవరం అండి.
ఆహా, మేము కూడా function కే వస్తున్నాం.
మీదే ఊరండి?
మాది చాలా దూరం లేండి. కాదు, ఇంత దూరం మరి ఎలా నడిచి వెళ్తారు ఇప్పుడు?
నడిచి వెళ్తామండి, అలవాటు కదండి.
బాబా చాలా దూరం ఉంది, అంత దూరం నడవాలంటే కష్టమే.
ఈ మాట మాట చెప్పుకుంటూ నడతామండి.
చెప్పుకుంటూ నడుస్తారా?
అలాగే.
చూసారు కదా అండి, ఇదిగో కెచ్చలవాడ function అన్నమాట. ఇక్కడ నుంచి ఏమి తిరగవు. ఆ సుమారుగా ఒక పది కిలోమీటర్లు ఈజీగా ఉంటుంది, పది కిలోమీటర్లకు పైగానే ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళబోయే కెచ్చలవాడ గ్రామానికి అయితే ఇలా కనిపిస్తుంది కదా అండి రోడ్డు. ఈ రోడ్డు మార్గాన్ని వెళ్ళాలన్నమాట. ఆ గతంలో అయితే ఇక్కడ అసలు రోడ్డు కూడా ఉండేది కాదు. అయితే చూడండి, మన కెచ్చలవాడ బావగారు అయితే మాత్రం ఆ రోడ్డు మీద ఫ్లెక్సీ కూడా కట్టించారనమాట. వాళ్ళ అమ్మాయి ఫ్లెక్సీ ఒకటి. ఎందుకంటే లోపలి గ్రామం కదా అండి, చాలామంది నాలాగా దూర ప్రాంతాల నుండి వచ్చేవాళ్ళు. ఆ గబాల్న ఆ ఊరి పేరు అది తెలియక ఇబ్బంది పడతారని చెప్పేసి ఇలాగ చక్కగా ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేయించారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే తారు రోడ్డులో ప్రశాంతంగా వచ్చేసాం కదా ఇక్కడ నుంచి అన్నమాట. ఇప్పుడు మనం మెట్ట రోడ్డు నుండి వెళ్ళాలి. ఇదిగో బావగారు అయితే ఇక్కడ ఇంకొక ఫ్లెక్సీ కూడా పెట్టించారనమాట, కోడల పిల్లది. ఆ చూడండి, ఇటు కనిపిస్తుంది కదా మట్టి రోడ్డు, ఇలాగ కొండ మీదకి వెళ్ళాలన్నమాట. కెచ్చలవాడ అనే విలేజ్ ఇటు సైడ్ ఉంటుంది. ఆ ఇలా ఇక్కడ ఇలా ఎదరికెళ్తేనేమో ఇక్కడ ఏం ఏం ఊరు బాబు అది, పొట్లవాడ. ఇలా ఎదరికెళ్తేనేమో ఇక్కడ పొట్లవాడ అనే విలేజ్ ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు మనమైతే మాత్రం ఇలా స్టార్ట్ అవుదాం, ఈ మట్టి రోడ్డు నుండి వెళ్దాం. ఇగో వీళ్ళంతా function కి వెళ్ళే వాళ్ళే అనుకుంటా. రోడ్లనే ఇంతింతసేపు చూపిస్తున్నాను అని ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ మనం వెళ్ళబోయే function అయితే మాత్రం దట్టమైన అడవి మధ్యలో జరుగుతూ ఉంది అన్నమాట. మరి అలాంటి అడవుల్లో జరిగేటువంటి function కి మనం ఇంత దూరం ప్రయాణించి వెళ్ళాము అని తెలియాలి అంటే ఇలాంటి పచ్చటి అడవుల మధ్యలో ఉండేటువంటి రోడ్లని దాటుకుంటూ వెళ్ళాలి కదా. చూడండి ఫ్రెండ్స్, function కి అయితే మాత్రం చాలా మంది కాలినడకని ఎలా వచ్చేస్తా ఉన్నారో భలే అనిపిస్తా ఉంది చూడడానికైతే మాత్రం, వీళ్ళందరూ ఇలా అడవి మధ్యలో నడిచొస్తూ ఉంటే. ఏ ఊరు నుండి వస్తున్నారక్క?
మాది బొజ్జలగొంది.
బొజ్జలగొంది. ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు ఉంటుందా? నడిచి నడిచి వచ్చేస్తున్నారా?
నడిచి నడిచి.
చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఎండలో నడిచి వచ్చేస్తున్నారా?
ఏ ఊరు తమ్ముడు మీది?
మాది బోలూరు.
బోదులూరు.
బోలు.
బోదులూరు నడిచి వస్తున్నారు అక్కడ నుంచి?
లేదు, వెహికల్ ఉంది.
చుట్టుపక్కల గ్రామాల నుంచి రెడ్డి గారి చుట్టాలైతే మాత్రం ఇలాగా కాలినడకన అడవి మార్గంలో పచ్చటి చెట్ల నీడల్లో సేద తీరుతూ భలే నడిచొచ్చేస్తా ఉన్నారంటే చూడ్డానికి భలే అనిపించింది నాకైతే మాత్రం. ఎట్టకేలకు మనమైతే మాత్రం function జరిగేటువంటి ఆ ప్లేస్కి చేరుకున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల ఎత్తైన కొండలు ఉంటాయి. అలాంటి కొండల నడుమ ఆ చిన్న ఇల్లు నిర్మించుకుని రెడ్డి గారు అయితే ఉంటున్నారు. ఆ ప్లేస్లో ఈరోజు function జరగబోతూ ఉందన్నమాట. ఆ, మరి హడావిడి ఎలా ఉంటుందనేది చూడాలి. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో ప పండగలు, ఫంక్షన్లు అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీ పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నీరు చల్లి చేతికి పువ్విచ్చి ఆహ్వానం పలుకుతారేమో, ఆ కానీ ఆ ఏజెన్సీ ప్రాంతంలో అయితే మాత్రం కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు అందించి ఆహ్వానం పలుకుతూ ఉన్నారన్నమాట. ఆ ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి అయితే మాత్రం బావగారాళ్ళ పెద్ద అమ్మాయి. ఈ అమ్మాయి ఈ అమ్మాయి అయితే బావగారాళ్ళ పెద్ద అమ్మాయి. చిన్నారి, ఇన్ని నీళ్లు ఎలా తెచ్చారమ్మా?
కాలువలో నుంచి తీసుకొచ్చామండి.
కాలువ నీళ్ళే?
కాలువ నీళ్ళేనండి.
ఎప్పటి నుండి తెస్తున్నారు నీళ్లు?
మార్నింగ్ నుంచి అండి.
ఈ రోజే తెచ్చారు?
ఈ రోజేనండి.
మరి వంటలకి వాటికి?
వంటలకి నిన్న తీసుకొచ్చామండి ఈవినింగ్.
తెచ్చేసి డ్రమ్ముల్లో పెట్టారమ్మా.
అవునండి.
కాలువ నీళ్ళే?
అవునండి.
చాలా కష్టపడ్డారు అయితే.
చాలా అండి.
ఇక్కడ ఇప్పటికి ఇంకా కాలువ నుండి నీళ్లు మోస్తున్న వీళ్ళను చూస్తే మీకు ఇట్టే అర్థమైపోతుంది అన్నమాట ఈ function ఎంత అడవిలో జరుగుతుంది అనేది. ఆ మరి వంటకి నీళ్లు అంటే మామూలు విషయం కాదు కదా, చాలా అంటే చాలా నీళ్లు తీసుకురావాలి. అలాగే వచ్చిన వాళ్ళు చేలు కడుక్కోవడానికి వాటికి కూడా నీళ్లు తీసుకురావాలి. తాగడానికి మాత్రం మినరల్ వాటర్ తీసుకొచ్చారండి. ఆ సో వేరే వేరే గ్రామాల నుండి చాలా మంది వచ్చేసారు. వీళ్ళైతే మాత్రం function కి పెట్టడానికి స్టీల్ బిందెలు పట్టుకొచ్చారన్నమాట. దగ్గర బంధువులు ఇలాంటి బిందెలు అవి తీసుకొచ్చి రాయిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా సహజంగా ఆ ఏర్పాట్లు అనేవి చేసుకున్నారు. ఆకులతో తోరణాల్లాగా కట్టి అలంకరించుకున్నారు. ఆ చలవ పందిరి కూడా ఆకులతోనే వేసుకున్నారు. మనం ఎక్కువసేపు డైరెక్ట్ వాయిస్ ఇవ్వలేమండి, ఎందుకంటే కాపీ రైట్స్ పడతాయి ఖచ్చితంగా. ఆ సాంగ్స్ ప్లే అవుతూ ఉన్నాయి కదా. సో మనమైతే ఇప్పుడు పెళ్లి పందిరి దగ్గరికి వెళ్ళిపోదాం. పెళ్లి పందిరి కాదు, function పందిరి అన్నమాట.
ఓకే. ఫైనల్లీ మనమైతే పచ్చని ఆకులతో వేసిన చలవ పందిరి కిందకి చేరేసాము అండి. ఆ అబ్బా! ఎంత కాలం అవుతుందో ఇలాంటి పచ్చని పందిరినైతే చూసి. ఈ మధ్య ఎక్కడా కూడా ఇలాంటి చలవ పందిర్లు వేసి ఇలాంటి కార్యక్రమాలు చేయటం నేనైతే చూడలేదు. అప్పటికప్పుడు టెంట్లు వేసేయటం, తీసేయటమే కదా! ఆ వెనకాల కనిపిస్తున్న చిన్న ఇల్లు ఏదైతే ఉందో అదే మన రెడ్డి గారి ఇల్లు అన్నమాట. గతంలో నేను వీడియోస్ షూట్ కోసం వచ్చినప్పుడు వీళ్ళింట్లోనే, ఈ ఇంట్లోనే టూ డేస్ ఉండి వెళ్ళానన్నమాట. ఆ ఇక్కడ మొత్తం కూడా మీకు జీరికాకులతో కనిపిస్తూ ఉంటుందండి పందిరి. ఎందుకంటే వీళ్ళకి తాటాకులు దొరకటం చాలా అరుదన్నమాట. సో జీరికాకులతోనే వేశారు. ఈ అమ్మాయే రెడ్డి గారి రెండో అమ్మాయి. ఇప్పుడు తొమ్మిదో తరగతి చదువుతూ ఉందన్నమాట అమ్మాయి అయితే మాత్రం. ఆ చూసారు కదా, పిల్లని కూడా చక్కగా సింపుల్గా సహజంగా ఎలాంటి మేకప్స్ అవి హడావిడి లేకుండా సింపుల్గా రెడీ చేశారు. మా ఏజెన్సీ సహజత్వమే అలా ఉంటుంది అండి. చూస్తున్నారు కదా అండి, చుట్టూ దట్టమైన కొండలు అన్నమాట. ఆ కొండల్ని ఆనుకొని మన రెడ్డి బావ గారి ఇల్లు అయితే ఉంటది. ఊర్లో ఉండదండి. ఇక్కడ నుంచి వీళ్ళ ఊరు సుమారుగా ఒక రెండు కిలోమీటర్లకు పైగానే ఉంటుందన్నమాట. ఇలాంటి కొండల దగ్గర వీళ్ళ చేలోనే వీళ్ళు ఆ తండ్రి తాతల కాలం నుంచి కూడా ఇదే ఇంట్లో ఉంటున్నారన్నమాట. పైన కనిపిస్తున్న చిన్న ఇల్లే వాళ్ళది, ఆ కిందేమో వంటపాక. సో ఈ చక్కని ప్రకృతి ఒడిలో function అయితే చేస్తా ఉన్నారు రెడ్డి బావ గారు. చాలా అంటే చాలా గ్రాండ్గా అనిపిస్తూ ఉందండి నాకు. ఎందుకంటే ఇలాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఒక సాధారణమైనటువంటి ఒక తండ్రి, ఒక సగటు తండ్రి తమ పిల్లలకి ప్రతిదీ అందించాలనేటువంటి తపన ఏదైతే ఉందో అది నాకు రెడ్డి గారిలో బాగా కనిపిస్తూ ఉందన్నమాట. చాలా సంతోషం అనిపించింది. చక్కగా పచ్చని ఆకులతో పచ్చ తోరణాలు కట్టి ఆ ఈ పచ్చని పందిరిలో చేస్తున్న ఈ function, ఈ చిన్న ఈ కార్యక్రమం ఏదైతే ఉందో నాకు చాలా బాగా నచ్చింది అసలు.
కాదమ్మా, అదెందుకు సపరేట్గా వండుతున్నారు?
టమాటాలు తినాలి పచ్చల వారికండి.
ఆహా, సరే సరే. ఆ పచ్చళ్ళ వాళ్ళకి బాగా దంచేస్తాను. చక్కగా హడావిడి హడావిడిగా కనబడతా ఉంది రోజు. లేగు లేగు లేగు, ఏదో ఒక పంచి.
చేత అయినారు మా వారు మంచిగా వారు చేస్తున్నారు.
అవును, నువ్వు చెయ్యాలి కదా మరి. <laughs>
చాలా ప్రశాంతంగా మధ్యాహ్నం భోజనాలైతే స్టార్ట్ అయిపోయాయి అండి. చూస్తున్నారు కదా ఎంత కాలం అవుతుందో ఇలా ప్రశాంతంగా కూర్చోబెట్టి భోజనాలు పెట్టడం అనేది. ఇప్పుడంతా కూడా బఫే సిస్టమే కదా అండి. బఫే సిస్టమ్ పరిస్థితులకు అనుగుణంగా తప్పదనుకోండి, తప్పదులేండి ఆ సిస్టమ్ కూడా. కాకపోతే ఇలాగ కూర్చోబెట్టి కడుపారా చక్కగా ఆ మనస్ఫూర్తిగా భోజనం పెట్టడం అనేది చాలా బాగుంటుంది. మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఆ అరటిపండు బూరె అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆ రెండు లేకుండా function అయితే జరగదు. ఈ మధ్య కాలంలో కొంతమంది different different types of sweets prepare చేస్తున్నారు. కానీ మాకు ఆహ్, సాంప్రదాయబద్ధంగా వచ్చేటువంటి స్వీట్ ఏంటంటే బూరె అన్నమాట. బూరె ఉంటే చాలా బాగుంటుంది.
ఈ అమ్మాయి వాళ్ళ మేనమామ అండి. మేనమామలు అలాగా ఖచ్చితంగా కావిడి తీసుకొస్తారనమాట. ఎదురు రెండు స్టీల్ బిందెల్లోనేమో బియ్యము, స్వీట్, అంటే స్వీట్ అంటే ఒకటి వండిని కానీ ఏవైనా ఉంటాయి. అలా అరటిపళ్ళు, కొత్త బట్టలు తీసుకొస్తారనమాట మేనమామ వాళ్ళు. మంచం మీద వేయాల్సింది, మంచం దగ్గర దించితే బాగుంటది కదా.
Sign me up and tell me about the people that you know who are trying to feel
కాదు, సీటు కింద వేసుకుంటే మా తమ్ముడు, మా మరదలు, మేనమామలు, మా బావ మేనమామలు ఇద్దరు.
మీ మీ తమ్ముడా చెల్లి? మీ ఆ మేనమామ, మేనమామ ఇద్దరు మేనమామలా?
ఇద్దరు మేనమామలు.
ఆహా.
to cry. Just come share my pillow and rain, rain, go away.
ఇలాంటి మెచ్యూర్ ఫంక్షన్స్‌లో మేనమామ కావిడి తీసుకురావటం అనేటువంటిది ఆహ్, చాలా అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఒక సాంప్రదాయము, ఆచారం అన్నమాట. ఇది ఒక మేనమామకి బాధ్యత కూడా. ఆహ్, అయితే ఈ మధ్య కాలంలో మా కొన్ని గిరిజన గ్రామాల్లో ఆ కావిడికి అయ్యే ఖర్చు తీసుకొనొచ్చి ఇచ్చేస్తా ఉన్నారు. డబ్బులిచ్చేస్తున్నారు. ఆహ్, కానీ డబ్బులిచ్చినంత మాత్రాన ఇలాంటి ఈ బాధ్యత, ఈ ప్రేమ ఆహ్, చక్కగా ఇది వస్తుందా అండి? ఈ సాంప్రదాయం అనేది వస్తుందా? రాదు కదా! ఆహ్, సో, మనమందరం కూడా ఖచ్చితంగా ఇలాంటి ఆచారాలు, పాతకాలపు ఆచారాలు ఏవైనా ఉంటే సరదాగా వాటిని అనుసరిస్తూ, పాటిస్తూ ఉంటే చాలా బావుంటుందన్నమాట. ఇక్కడ చూడండి సరదాగా ఆట పట్టిస్తూ ఉన్నారు. ఆ పెద్దాయన కారుడు తీసుకొచ్చిన మేనమామని. మాకేమి లేదా పార్టీ అని అడుగుతా ఉన్నారనమాట.
If you think I'm never slipping, maybe I can turn it around. Oh, yeah. Baby, if you want us, you know time is on our side. And things are gonna haunt us, we'll just have to put aside. And I'm right here if you just need to cry. Come, love, share my pillow.
Non veg తినని వాళ్ళ కోసమైతే మాత్రం ఇక్కడ మునక్కాడ పన్నీర్ కర్రీ చేయించారు అండి. అలాగే రెడ్డి గారు స్వయంగా function కోసమే ఎప్పటినుంచో పెంచుతున్నారంట. ఒక నాలుగు మేకపోతులనైతే మాత్రం ఏసారంట. ఇదైతే మటన్ కర్రీ అనమాట.
ఫోన్ చేస్తారమ్మా?
చేస్తాను.
చేస్తారా? ఏ ఊరు నుండి వచ్చారు?
చెక్కవాడమ్మ.
ఈ ప్రాంతంలో జరిగే పెళ్ళిళ్లకు, ఫంక్షన్‌లకు ఎక్కువగా ఇలాంటి స్టీల్ వస్తువులు, కంచు వస్తువులు రాయించడం అనేది చాలా క్రేజీ అండి. సో, దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను, మన స్వాతి కూడా ఈరోజు స్టీల్ గంగాళాలైతే కొనుక్కు రావటం జరిగింది. రోము వెళ్తే రోమన్‌లా మారిపోవాలి అంటారు కదా! కాబట్టి ప్రాంతానికి బట్టే మనం నడుచుకోవాలన్నమాట. అలాగే స్టీల్ గంగాళం మీద మన ఛానల్ పేరు కూడా రాయించాను అండి. అంటే ఆ దీంట్లో మీ అందరి భాగస్వామ్యం కూడా ఉంది అని అర్థం అన్నమాట. మీ అందరి ఆశీర్వచనాలు కూడా ఆ చిట్టి తల్లికి అందించాలి ఆహ్, అని నేను అనుకుంటున్నాను. ఆహ్, సో, అలాగే ఆ పేర్లు రాసే దగ్గర కూడా మన ఛానల్ పేరే రాసాను అండి. ఆహ్, వీళ్ళైతే మాత్రం రిటర్న్ గిఫ్ట్స్‌గా స్టీల్ ప్లేట్స్ కూడా ఇవ్వటం జరిగింది. మళ్ళీ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేశారు. ఆ రెడ్డి గారైతే మాత్రం. ఆహ్, చూడండి ఇవిగో స్వాతి ఒకటి, నాకు ఒక స్టీల్ ప్లేట్స్ అయితే ఇచ్చారు. నేను ఇవి చాలా జాగ్రత్తగా గుర్తుగా ఇంటికైతే మాత్రం వాటిని తీసుకొచ్చాను అండి. ఈ హడావిడిలోనే మరో ఊరు నుండి మరో మేనమామ చక్కగా డప్పు దరువులతో కావిడి పట్టుకొనొచ్చారన్నమాట ఈ function ఇంటికైతే మాత్రం. ఈ డప్పు దరువులతో అటవీ మార్గం ద్వారా ఆహ్, నడుచుకుంటూ వచ్చేటప్పుడు షూట్ చేసుంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉండును సీనయితే మాత్రం. ఆహ్, ఎనీవే మనం మిస్ అయ్యాం.
డబ్బులు అడగామా? డబ్బులు అడుగు మేనమామలకి. మరి డబ్బులు అడగకుండా కావడి అడుగు. పేరెంటాల డబ్బులు చాలే చాలే పాపం, ఎంత కంత ఇంకా చాలే.
కావిడి కట్టే మేనమామ అయితే ఇలా రెండు బిందెలు కొంటారండి. ఒక బిందెలోనేమో బియ్యంతో నింపుతారు. మరో బిందెలోనేమో స్వీట్స్‌తో నింపుతారన్నమాట. ఆహ్, జనరల్‌గా అరిసెలు, పొంగడాలు వండి బిందె నిండుగా పెట్టి తీసుకొస్తారు. కానీ ఈ మధ్య కాలంలో అయితే ఇలాగ బయట నుండి ఏవో ఆహ్, వాళ్ళ స్తోమతను బట్టి స్వీట్స్ కొనుక్కొని వస్తూ ఉన్నారన్నమాట. అలాగే కొత్త బట్టలు, ఆకు, వక్క, పసుపు, కుంకుమ, గాజులు వీటన్నింటిని కూడా ఈ కావడిలో సర్దుతారన్నమాట. అలాగే అరటిగెల కూడా ప్రత్యేకంగా మళ్ళీ పట్టుకుంటారు. ఇలాగ మంచి డప్పులు, దరువులతో ఆ ఊర్లో నుంచి కొంతమంది పేరంటాల్ని వెనకబెట్టుకొని చక్కగా నడుస్తూ వాయించుకుంటూ వస్తారు. చాలా బావుంటుంది ఆ సిట్యుయేషన్ అయితే చూడ్డానికి.
అమ్మా ఏ ఊరు నుండి వచ్చారమ్మా?
సట్లవాడ నుంచి.
అమ్మా చట్లవాడ.
సట్లవాడ.
భోజనం అయిపోయిందా?
అయిపోయింది.
ఆహా, ఏమవుతారు మీకు ఇల్లు? పల్లాలోళ్ళు
అన్నదమ్ముల.
అన్నదమ్ములే. ఆహా.
వాడు ఇలా చెప్తున్నాడు.
అమ్మాయి బాగున్నావా? ఓ అమ్మా, ఎటు పోయావు ఇప్పుడు దాకా?
అమ్మా ఇక్కడే ఇక్కడే ఉన్నాను కదా, ఇక్కడే ఉన్నాను.
కనపడలేదు. ఇక్కడే ఉన్నావా? ఆహా, తిన్నావా?
తిన్నాను.
సరే వెళ్తామమ్మా.
మళ్ళీ వస్తానులేండి ఏదో ఒక రోజు.
అలాగే కప్పులు తీసుకున్నారండి.
ఆ తీసుకున్నాం రా, తీసుకున్నాం, ఇచ్చారు మొత్తం.
అన్నయ్య మీరు పుష్టిగా తిన్నారో లేదో మేము దగ్గరుండి పెట్టడం కూడా లేదు మీకు.
ఆ, బా- అన్ని బాగున్నాయి, చక్కగా తిన్నాం మేము.
నేను ఏంటంటే మీకు చూడలేదని బాధ ఉంటుంది.
<laughs> అయ్యో.
ఈ ఒక్కరోజు ఈ కార్యక్రమాన్ని చేయటానికి రెడ్డి గారు అలాగే విజయ్ చెల్లి ఎన్నో రోజులు శ్రమపడి రూపాయి రూపాయి పోగు చేసి ఈరోజు ఇంత ఘనంగా చేయగలుగుతూ ఉన్నారండి. ఈ ఒక్కరోజు కార్యక్రమం వెనకాల వాళ్ళ సంవత్సరాల కృషి ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. ఈ వీడియోని ఈ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తారన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఆ చిట్టి తల్లిని ఆశీర్వదించాలి అంటే ఆ చిట్టి తల్లి పేరు ఈ వీడియోలోనే ఎక్కడో అక్కడ ఉంటుందన్నమాట. మీరు కనుక్కొని ఆ పేరుతో ఆ పిల్లని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. సో ఇది ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. Thank you for watching our channel.